మోత్కూరు మండలం పొడిచేడులో తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి 15వ వర్ధంతి సభ. వర్ధంతి సభ నిర్వహించిన తల్లిదండ్రులు శంకరమ్మ, వెంకటాచారి. హాజరైన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, డీసీసీ అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి. శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన విప్ బీర్ల. సభకు హాజరు కాని స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్. సభకు రావాలని ఆహ్వానించిన ఎమ్మెల్యే రాలేదని తల్లి శంకరమ్మ ఆవేదన. ఆత్మ బలిదానం చేసుకున్న ఈ ప్రాంత బిడ్డకు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ఆక్రందన. పదవులు 5 ఏళ్లలో ఉంటాయి, పోతాయి. కానీ శ్రీకాంతాచారి త్యాగం జీవితకాలం సువర్ణాక్షరాలతో లిఖించదగింది. శ్రీకాంతాచారి కుటుంబం కోసమో భార్య పిల్లల కోసమో ప్రాణత్యాగం చేయలే. 4 కోట్ల ప్రజల ఆకాంక్ష అయిన తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిండు. సామెలన్న నీ సీటుకేమైనా అడ్డొచ్చానా? ఎవరి మాటలో పట్టుకుని సభకు రాలే. 50,000 ఓట్లతో గెలిచిన నువ్వు ఏ ఒక్క వర్గానికో పనిచేయడం కాదు, అందరినీ కలుపుకొని పనిచేయాలి. నా బిడ్డ త్యాగంతోనే ఏర్పడ్డ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ సామెల్కు గిడ్డంగుల సంస్థ చైర్మన్గా అవకాశం ఇచ్చారు. శ్రీకాంతాచారి చనిపోయిన రోజు ఎంత ఏడ్చానో స్థానిక ఎమ్మెల్యేగా మీరు సభకు రాకుండా అవమానించడంతో అంతకన్నా ఎక్కువగా బాధపడుతున్నా. ఈ అవమానాలన్నిటికన్నా చూస్తుంటే పొడిచేడు తుంగతుర్తిలో ఎందుకుందన్న బాధ కలుగుతుంది. చెల్లె నేను వస్తా అని చెప్పిన ఎమ్మెల్యే ఐలన్న రావడం ఎంతో సంతోషాన్ని కలిగించింది. గతేడాది ఇదే రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగా శ్రీకాంతాచారికి అంకితమిస్తున్నానని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించగా తల్లిగా నాకెంతో ఆనందం కలిగింది.
కాదు సచ్చింది. 4 కోట్ల ప్రజల ఆశ కోసం, 4 కోట్ల ప్రజల నీళ్లు, నిధులు, ఉద్యోగాల కోసం మరి ఎంత పెద్ద చదువు చదువుకున్నా గానీ డిసెంబర్ 3 తారీఖు కాళీ చనిపోయిన రోజు. ఈ రోజు పోయిన సంవత్సరం ఇదే డిసెంబర్ 3 రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది. నేను మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట అన్నారు, ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది, శ్రీకాంతాచారికి అంకితం చేస్తాడు. నిజంగానే నాకు ఎంత సంతోషం అనిపించిందంటే కన్నతల్లిగా శ్రీకాంతే దిగొచ్చింది అనుకున్నా. మరి అలాంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎంతో భారీ ఎత్తున ఈ పొడిచేడు కూడా చాలన్నటువంటి ప్రోగ్రాం చేయవలసిన అవసరం సీఎం గారు కానీ జిల్లా మంత్రులు కానీ. అయ్యా మీకు ఒకటే నేను కూడా అంటున్నా, పదవులు 5 ఏళ్లుంటే పోతాయి, మాజీ వస్తది. శ్రీకాంతాచారి త్యాగం సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి శ్రీకాంతాచారి త్యాగం పిల్ల పిల్ల తరతరాన శ్రీకాంతాచారి త్యాగం గుర్తుంటుంది. కానీ మన పదవులు చూసుకొని మనం ఇవాళ శ్రీకాంతాచారి తల్లికి పదవి లేకుండొచ్చు, కానీ ఎక్కడ చూసినా నా కారు ఎంత 10 మంది వస్తారు ఇలా శ్రీకాంతాచారి తల్లి ఉందని.
కానీ మీరు 5 ఏళ్ళు ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఉన్నప్పుడే మీ ఎంబడి వస్తారు, మీ పదవి పోయిన తర్వాత మీ ఎంబడి వస్తారు. కానీ నేను సంచి గొంతుల ప్రాణం ఉన్నంత కాలం నా ఎంబడే వస్తారు. కానీ వాళ్ళ స్థానిక ఎమ్మెల్యే గారు మరి శ్రీకాంతాచారి కుటుంబాన్ని ఫస్ట్ 2009లో మోత్కుపల్లి నరసింహులుండి, మోత్కుపల్లి నరసింహులుండి శ్రీకాంతాచారి కాన్సెన్స్ సొంత కాన్సెన్స్ అయినా మందలిస్తాను రాలి. ఎక్కడెక్కడో పైన నా ఊరినే మీటింగ్ పెడితే నేను అడ్డుకున్నా. నువ్వు ఇక్కడ చచ్చింది శ్రీకాంతాచారి, తెలంగాణకు నువ్వు మద్దతు ఇవ్వగల, తెలంగాణ చనిపోయిన ఊరికెందుకు వస్తావని అప్పుడు మాకంటే. మరి ఇప్పుడు గాదరి కిషోర్ 10 సంవత్సరాలు నువ్వు శంకరమ్మ అంటే శ్రీకాంతాచారి అంటే అసలే వరకు రాదు. ఇప్పుడు వాళ్ళ వందల శాఖలు వచ్చిండు, మొత్తమే మాకు మందులకు మచ్చికే లేకుండా చేస్తుంది శ్రీకాంతాచారి కుటుంబాన్ని అంటే శ్రీకాంతాచారి అంటే. నేను ఒకటే చెప్తున్నా, ఒకటంటే వెనకట ఏం చేసిందట, పశువు కట్టే గుండ్రా ఎత్తుకరా పోరా, ఆమె పిండెట్లా చేసుకుంటుందో గుండ్రా ఎత్తుకపోయినట. 100 లక్షల గుండ్రాలు ఉంటాయి. నువ్వు రాకపోతే నా కొడుకు ప్రోగ్రాం ఆగదు. లక్షల మంది జనాలు ఉన్నారు, నా ఊరు కార్యకర్తలు ఉన్నారు, నా బీసీ బిడ్డ ఐలేని మల్లన్న వచ్చింది. వాళ్ళు ఆయన ఐలయ్య కాదు. నేను ఒకటే చెప్తున్నా, వచ్చిందని గొప్ప కాదు అన్న. నేను మన కాటి ఇవ్వడానికి పోయినా వందల మంది ఉన్నారు, 100 మంది సమాధానం చెప్తున్నారు, వందల మంది కార్యకర్తలు ఉన్నారు. నిజంగానే దేవుడా మంచిగా గుట్టగా వేసి పూజ చేసుకొని కూర్చున్నాడు. దేవుని చుట్టూన్నట్టే ఉన్నారు కార్యకర్తలు. గది రాజకీయం అంటే. ఐలేని మల్లన్న మా పొచ్చారు కూడా వచ్చిండు. అన్నా నువ్వు నా మాట మన్నించి వచ్చి ఈ రోజు నా కొడుకు ప్రోగ్రాము, ఎందుకంటే నా కొడుకు మట మంటల్లో మాడి సచ్చిన చిన్న చిన్న నరాలు ఉరుకుతుంటే కూడా అమ్మా నాయన జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి మనకు పదవులు వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి సబ్బండ వర్గం జాతి నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, పింఛన్లు, రేషన్ బియ్యం, చెరువులు, కుంటలలో కూడా శ్రీకాంతాచారి త్యాగం ఉంటది. అలాంటి త్యాగదాన్ని నీ వాళ్ళ చేసి స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రోగ్రాం రానంటే నీకు నాకు పగనా? నీకేమన్నా ఎదురు తిరిగిందా? నీ ఎమ్మెల్యే సీట్కి ఏమైనా అడ్డం వచ్చిందా? లేకపోతే నేనేమన్నా ఊళ్ళో కొంతమంది నాయకులు నిన్ను రానియకుండా చేసారు. చేసినా నేను బాధపడ సామెలన్నా, నువ్వు ఉద్యమకారు, నేను ప్రాణం ఇచ్చిన, నువ్వు నేను ఒకటే. కానీ నువ్వు మంది మాటలు పట్టుకుంటే మనమే ఆగమవుతుంది తప్ప మనం ఎన్నడూ కూడా విడిపోము సామెలన్నా. ఇద్దరు ఒకటే ఉంటాం, మన కుటుంబం అంతా ఒకటే. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలి. శ్రీకాంతాచారి నేను కోరుకునేది ఒక అధికారికంగా జయంతి కానీ వర్ధంతి కానీ శ్రీకాంతాచారి చేసుకుంటే నేను వీళ్ళ చుట్టూ తిరగడం, నేను ఒక 80,000 పెట్టిన ఇన్ని వాళ్ళ అందరు చుట్టూ తిరిగి కార్లు వంచి. కానీ మా అన్నగారు ఎంత పోగానే నా కోట్లు ఇయ్యలే అన్న, నువ్వు నా కోట్లు ఇచ్చిన విలువ అన్నా, నువ్వు పోగానే కూడా అక్క కూర్చో అన్నావు, టీ తెప్పించినావు. నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఫస్ట్ ఐలన్న గారినే చూసిన, నన్ను అభిమానించిన అభిమానం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మా ఊరు కూడా చాలా వెనుకబడి ఉందన్న. ఈ ఊర్లో ఏమన్నా రాజకీయం ఎక్కువ కానీ ఊరుకు డెవలప్మెంట్ తక్కువ. కాబట్టి శ్రీకాంతాచారి పేరంటే మా స్థానిక ఎమ్మెల్యే గారు అన్నారు, నేనేం లేదు, నేను అన్నిటికీ తెగించిన, నా కొడుకే మాడి చచ్చిపోయిండు, నా కొడుకు త్యాగం కింద నేను లెక్కన నాకు 50 ఏళ్ళు వచ్చినాయి, భర్త 10 ఏళ్ళు 5 ఏళ్ళు భర్త. కానీ ఒక గాదరి కిషోర్ అన్న నాకు పదవి ఇవ్వద్దు, ఇష్ట పేర్లు పెట్టబడదని. అయ్యా సచినోని పేరు పెట్టొద్దు కానీ బతుకున్నోని పేరు ఎందుకు పెట్టుకోవాలి? ఈ తుంగతుర్తి కాన్సెన్స్ రా పొడిచేడు ఎందుకుందిరా దేవుడా తిరుపతి వెంకటేశ్వర్లు మోత్కూరు మండలం ఎందుకుంది అనుకుంటున్నా. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఈ ఇంటికే పెడుతున్నారు, ఏ ఎమ్మెల్యే వచ్చినా మా ఇంటికే. మేము ఏం పగా ప్రాణం వేయడం తప్ప, త్యాగం చేయడం తప్ప, రాష్ట్రాన్ని సాధించడం తప్ప. ఇవి తప్పు చేసిందా శ్రీకాంతాచారి? నువ్వు గిడ్డంగా చైర్మన్ ఎక్కడంగా అయినావు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నీకు కేసీఆర్ గారు పదవి ఇచ్చారు. ఇవాళ నువ్వు ఎమ్మెల్యే అయిన అదృష్టం, మీ యొక్క దళిత బిడ్డ కావాలి. నువ్వు ఉద్యమాలలో పాల్గొన్నావు, మంచిగా ఉండాలి, అందరితోటి మంచిగా ఉండాలి, అన్ని కుటుంబాలతో మంచిగా ఉండాలి. నిన్ను గెలిపించింది 50,000 ఓట్ల మెజార్టీ తోటి. ఒక వర్గాన్ని పనిచేసి ఒక వర్గాన్ని పనిచేయొద్దని కాదు, నువ్వు అందరినీ కలుసుకోపో అన్న, మళ్ళీ కూడా నీకు అవకాశం ఉంటది. నువ్వు ఇలాంటి కుటుంబాలను ఆగం చేయదు. ఇవాళ నా ప్రాణం అంతా కూడా సచిన్ కొడుకు ఎంత చేసిందో ఇవాళ కూడా నేను అంతే ఏడుస్తున్నా. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఐలన్న గారు కూడా మా ఊరు డెవలప్మెంట్ గురించి అన్న, మా ఊరు దృష్టికి మరి ఇవాళ ఎమ్మెల్యే రాలేదు, మంత్రులు రాలేదు కాబట్టి మా ఊరు కూడా కొంచెం డెవలప్మెంట్ కావాలంటే ఫండ్స్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మా ఊరిని దత్తత తీసుకోవాలి. జిల్లా ఎంపీ, జిల్లా మంత్రి గారు వెంకరెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ పొడిచేయాన్ని దత్తత తీసుకొని డెవలప్ చేయాలి, శ్రీకాంతాచారి పేరు నిలబడాలని కోరుకుంటూ ఇవాళ మందల్ సామీల్ గారు రానందుకు నేను చాలా బాధపడుతున్నా. నువ్వు రాకుంటే నేను నువ్వు అనుకుంటున్నావు అన్నా, నేను రాకుంటే ఆ ప్రోగ్రాం ఆగిపోతుంది, నేను రాలేదనుకుంటున్నావు అన్నా, నీ విలువ నువ్వు దక్కించుకోవాలి, నీకు విలువ నువ్వు ఎమ్మెల్యే వెళ్తున్నావు, ఇలాంటి కార్యక్రమాలకు నువ్వు పాల్గొనాలి, ఇలాంటి పనులు ఇంకొకసారి చేయకూడదన్నా. నీ తోడబుట్టిన చెల్లెలాగా చెప్తున్నా. నేను సామేల్ గారికి ఇంకొకసారి కూడా చెప్తున్నా, ఈ ఊర్లో వర్గాలు పెట్టి నువ్వు వర్గాల మాట వినొద్దన్న, అందరూ సమానమే. ఊళ్ళే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులంతా సమానమే.